అచ్చ తెలుగులో చేసేటువంటి అవధానం. అచ్చ తెలుగులో ఎవరన్నా మాట్లాడగలరా ఒక 5 నిమిషాలు? అటువంటిది దాంట్లో సమస్యలు ఇచ్చి దత్తపదులు ఇస్తే అవధానం చేసి తెలుగుకి మూలమంతా కూడా అచ్చ తెలుగే కనుక దీన్ని మనం నిలబెట్టాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో కంకణధారి అయినా తెలుగులో ఎవరూ సాహసించలేదు అచ్చ తెలుగులో అవధానం చేయడానికి. చేస్తే అసలు ముందు ఎలా తెలుస్తుంది ముందు అసలు వినేవాళ్ళకి? కానీ వాళ్ళందరికీ తెలిసే విధంగా ఆకర్షకంగా, నేను ఆకర్షణీయంగా, నేను అద్భుతంగా చేసి నేను చూపిస్తాను అని దేశ విదేశాల్లో ఎన్నో అచ్చ తెలుగు అవధానాలు పరమాద్భుతంగా చేశారు.
ఏనుగు గుర్రపు తలలన్ మానుగనను కాచు దొరల మా తెలుగమ్మన్ పూనిక ఈ కుదురాటను చేనిడి కాపాడగొలుతూ చేకొని ప్రోవన్ ఎదుర్కోలిదే వినుకరులెల్లరకును పుడమి తెలుగు కైవ్రాతరుల్ పుడమి తెలుగు కైవ్రాతరుల్ మూడు నొక్క కూడికను. ఈ పుడమి అంటే ప్రపంచం అన్నమాట. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు కై వ్రాతరులు, కై అంటే కవిత కవులు, వ్రాతరులు అంటే రచయితలు. పుడమి తెలుగు కైవ్రాతరుల్ మూడు నొక్క కూడికను, మూడును ఒకటి నాలుగు కాబట్టి మూడు నొక్క కూడికను ఎనుకుదురాటను చూడుడయ్య తెలుగు భాషను మీరింక కనుడు వినుడు అని అందరికీ ఈ విధంగా స్వాగతం చెబుతూ, మరి వీరిని సంచాలకుల్ని నడుపరి అంటారు. దీనంతా నడిపేవారు నడుపరి. వీరందరూ పృచ్ఛకుల్ని, పృచ్ఛకుడు అంటే అడిగేవాడని అర్థం. తెలుగులో అడుగరి అంటారు. నేను చెప్పేవాడిని, నేను కుదురరి అంటే ఏకాగ్రత అవధానం కలిగినటువంటి వాడిని. కాబట్టి అడుగరి నడుపరులెల్లరు కడు పెద్దలు పిన్నవాడ కాపాడు మికన్.
పిన్నవాడ.
అందుకే తలబాగా కూడా పెట్టుకుంది.
వ్యాకరణ సందేహాలు వస్తే ఆయన అడుగుతా, ఆయన చిన్నవాడు అంటే చూపుతారు.
మునుడుల సంగుచు అడుగడుగున తెలుగు తల్లి అడిగెద నిన్ను.
బాగుంది.
ముందుగా వర్ణనాంశాన్ని ఇవ్వవలసిందిగా.
ఆంగ్ల మాధ్యమమే కావాలా, తెలుగు మాధ్యమం అంతా తీసేస్తున్నాము అని ప్రభుత్వం వారు జీవోలను చేశారు కదా. అందుకు తెలుగు తల్లి ఏ విధంగా బాధపడతా ఉందో, ఆ తల్లి కాటుక కంటి నీరును ఎలా తుడవాలో దాని గురించి ఒక పద్యం.
కాటుక కంటి నీరు చనుకట్టు భయింబడ తెలుగు తల్లికి
మొదటి పాదం అయిపోయింది.
తెలుగు పలుకులను కాపాడండి. తెలుగు భాష అన్నా కూడా మనం కొంచెం సంస్కృతం వైపు వెళ్ళినట్టే. వీలైనంత వరకు మన తెలుగు నుడులను, మాటలను వదిలి మరొక వేరే పక్క పెర నుడులకు వెళ్లకుండా ఉండాలి అనే ఒక పట్టుదల మనం కొద్దిసేపైనా రోజు పట్టినట్లయితే మనం తినేటువంటి బువ్వను కూడా అన్నము అన్నా కూడా మనం వేరే భాషలోకి వెళ్ళిపోయాం. రైస్ అంటే కేకలేస్తున్నాం, రైస్ అనకూడదు అంటున్నాం, అన్నం అనాలనుకుంటున్నాం. అన్నం కూడా సంస్కృత పదమే. మన తెలుగులో బువ్వ కూడు పదాలు ఉన్నాయి, అదేమో మనకి చులకనైపోయింది బువ్వ అనేది. కానీ పిల్లలకు మనం చిన్నప్పుడు 7 చేపల కథ చెప్పిన దాంట్లో ఒక్క ఇతర భాషా పదం కూడా లేదు. 7 చేపల్లో 6 చేపలు కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు, 7వ చేప తెలుగు, అది ఎండలేదు, మళ్ళీ నీళ్ళలో వెళ్ళి బతుకుతుంది. రాజుగారి కొడుకులు 7గురు వేటకు వెళ్ళారు. ఆ వేటకు వెళ్ళినప్పుడు 7 చేపలు తెచ్చారు, 7 ఎండబెట్టారు, అందులో 6 ఎండినాయి, 1 ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డి మోపు అడ్డం వచ్చింది. గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చావంటే ఆవు నన్ను మెయ్యలేదు, ఆవు ఆవు నన్ను ఎందుకు, ఒక్క వేరే పదం చూపించండి అందులో. చివరికి నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని చీమన్నది. కానీ మన తెలుగు వాళ్ళకి సిగ్గు లేదు, బుద్ధి లేదు. మనం మాత్రం ఇతర భాషలకు పోయి చీమంత కూడా చేయకుండా ఉన్నాం. మనం ఏడుపు వస్తుంది నాకు, ఇంతమంది ముందు ఏడిస్తే బాగుండదని చూస్తున్నాను, కానీ చీమంత కూడా మనం చేయకుండా ఉన్నాం. మనం లక్షల కోట్లు సంపాదించామనుకుంటున్నాం, ఏదేదో అనుకుంటున్నాం, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అనుకుంటున్నాం. కానీ నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్న చీమ, ఆ చీమ పౌరుషం రోషం మనకి లేదు.
చీమలు చీకొట్టే దశకు వచ్చాం.
వీడా నా కొడుకని గాడిదే ఏడిచే కదన్న ఘన సంపన్న అని, తప్పు చేసిన వాడిని గాడిద కొడుకు అంటే గాడిద ఇటువంటి వాడే నా కొడుకు అని ఏడిచింది. అట్లా మన తెలుగులో ఎన్ని పదాలు, ఎన్ని మాటలు వ్యక్తిత్వ వికాసాన్ని తీర్చిదిద్దేటువంటివి ఎన్నో పదాలతో ఉన్నటువంటి తెలుగు భాషని మనం దేనికోసం వదులుకుంటున్నాం? పొట్టకూటి కోసం, జీవనోపాధి అన్ని నిజమని అనుకుంటున్నాం. శాశ్వతమైనటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించే, మనోవికాసాన్ని కలిగించే, మన మానవ సంబంధాన్ని కాపాడేటువంటి తల్లి భాషను మనం సిగ్గు లేకుండా పోగొట్టుకుంటున్నాం, వదిలేసుకుంటున్నాం, అది గొప్ప అనుకుంటున్నాం. కాబట్టి ఈ సభామధ్యంగా మనందరం కూడా సిగ్గుపడి ఇప్పటికైనా ఆవేశం తెచ్చుకోవాలని నేను కోరుతున్నాను.
చాలా చాలా సంతోషం అండి. ఇప్పుడు రెండవ అంశం నిషిద్ధాక్షరి.
నిషిద్ధ
ఈ నిషిద్ధాక్షరికి ఈయన చేసినటువంటి అద్భుతమైనటువంటి ప్రయోగం అది. ఒక పదాన్ని సృష్టించడంలో వ్రాకట్టు అన్నారు. అంటే
వ్రాలు అంటే అక్షరములు, ఈ అక్షరములు నావే అని. కాబట్టి వ్రా కట్టు అంటే అక్షరమును ఆపుట.
అదే నిషిద్ధ అక్షరి.
అవధాని గారికి నమస్సుమాంజలు. నేను ఈ వ్రాకట్టు అంశంలో భాగంగా మరి ఇంత గొప్ప ప్రపంచ రచయితల మరి మహాసభకు వేదికైనటువంటి బెజవాడ గొప్పదనాన్ని గురించి, బెజవాడ కవి సమ్రాట్లు నెరవేరిన నేల, అలాగే గాయక సార్వభౌమ వారుపల్లి రామకృష్ణయ్య పంతులు గారు, అలాగే భారత చరిత్ర భాస్కర కోట వెంకటాచలం గారు, అలాగే కళలకు కాణాచి బెజవాడ, ఈ బెజవాడ నగర వైభవాన్ని గురించి వర్ణించవలసిందిగా ప్రార్థిస్తూ మరి ప్రారంభించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
తకారం నేను తల అన్నాను, మీరు కా కాదన్నారు.
కళలో
తున్
అయ్యా
తలతున్
యకార నిషేధం,
నే
డకార నిషేధం.
టన్ తలతున్ వెనుపంబాసన్ కలరట ముడియన్ గమితను కారే నేటన్ అప్పు కుదిరిన పుడమినే అందుకొను పప్పుకును లోటు వచ్చెను ఉప్పు లేదు.
దత్తపదులు
ముందు లోపం వచ్చిందని కూడా, లోపం అంటే సంస్కృత పదం, మనం వాడకూడదు. లోటు అంటే తెలుగు మాట, అది వాడాలి, అందుకోసం అనమాట. కాబట్టి అట్లా ప్రతి మాటలోనూ మనం తాడు మీద నడిచినట్టుగా కొన్ని రోజులు నడిస్తే మన పదాలన్నీ బతుకుతాయి, మన తెలుగు మాటలు బతుకుతాయి, లేకపోతే కట్టుకుపోతాయి. మనకి తెలియక ఆ ఇంగ్లీష్ పదాలు సంస్కృత పదాలు వాడుతూ ఉంటాం. అప్పుడు మనం తెలుగు వాళ్ళమని, మన తెలుగు భాషని అనుకునే హక్కు మనకు ఉండదు. కాబట్టి స్త్రీలైనా పురుషులైనా అధర్మాన్ని ఎదుర్కోవటం విషయంలో ఏమాత్రం రాజీ పడవలసిన అవసరం లేదు. తెలుగు తల్లిని కాపాడదాం, తెలుగు భాషను కాపాడదాం.
సమస్య.
పగలు పోయి మేసి వచ్చిన తల్లికై ఎదురు చూసు లేగ ఎదురు పడగా హస్తాక్షరం ఏనాడు నా తెలుగుండును ఆనాడుకు నడచుడయ్య. మీరు ఐదో అక్షరం నారావాలన్నారు కదా. అటవారుండన్ వర్ణనాంశ కాడుక కంటి నీరు సనుకట్టు పయింబడ తెలుగు తల్లికిన్ మాటను మార్చి పిల్లలకు మత్తును గూర్చెడు బాస నేర్పగా ఏటికి ఇట్టులయ్యనని ఎంతయో కృంగెడి తల్లి నవ్వగా పోటరులై నిలంబడుడు
పోరాడేవాడు పోటరు. బాగుంది.
పోటరులై నిలంబడుడు పోతన దారిని తెలుగువారికన్ కాటుక కంటి నీరు చనుకట్టు పయింబడ తెలుగు తల్లికిన్ మాటను మార్చి పిల్లలకు మత్తును గూర్చెడి బాస నేర్పగా ఏటికి ఇట్టులయ్యినని ఎంతయు కృంగడి తల్లి నవ్వగా పోటరులై నిలంబడుడు పోతన దారిని తెలుగువారికన్.
కారణం చేసేయండి.
అచ్చ తెలుగు పదాలతో పద్యాన్ని ఆసువుగా చెప్పడం, ఆ పద్యం మొత్తం ధారణ చేసి మొత్తం నాలుగు పాదాలు ఆయన మళ్ళీ పాడినప్పుడు ఆ పద్యం మీకు ఇప్పుడు దాని అచ్చ తెలుగు సొగసు తెలుస్తుంది.
పోతన గారు చెప్పాడు, అమ్మా నీ కాటుక కంటి నీరు చనుకట్టు భయం పడేయాల ఏడ్చేదో హాటకు గర్భరాణి ఇదంతా చెప్పి నేను వాళ్ళ కర్ణాటక కిరాట కీచకులకు అమ్మ విశుద్ధిగా నమ్ము అని ఆయన అన్నాడు. మనం కూడా మన తెలుగు తల్లికి పోటరులమై ఆ మాట చెప్పవలసిన అవసరం ఉన్నది. కాబట్టి పోటరులై నిలంబడు పోతన దారిని తెలుగు వారి కన్ను విశుద్ధాక్ష తలతున్ వెనుపంబాసన్ కలరట మురియన్ గమితను కారే నేటన్ నిలుపగలదు బెజవాడయే విలువను మన తెలుగు భాష వెలుగగ పుడమిన్. మన బెజవాడ ఈ తెలుగు భాష యొక్క వైభవాన్ని నిలబెడుతుంది అని చెబుతూ, అప్పు కుదురుగా పుడమిని అందుకొనును పప్పుకును లోటు వచ్చెను ఉప్పు లేదు అమ్మకము పెట్టే నుడులను ఎది తెలుగును ఆశతోడ ఆశతోడ బొమ్మనంగను మనకిక బుద్ధి వచ్చు మనకిక బుద్ధి వచ్చు. ఇంగ్లీషే నేర్చుకుంటే ఏదో తిండి దొరుకుతుందని ఇవన్నీ అవి వస్తాయని అనుకుంటున్నాం మనం. వాళ్ళందరూ మన పొమ్మంటున్నారు. ఇప్పుడు మనమేమో అమ్మకము పెట్ట నుడులను మన తెలుగు భాషను అమ్ముకుంటున్నాం. మనం అమ్ముకోవటం అంటే వదులుకోవటం, ఆశతోడ అదేదో నేర్చుకుంటే వస్తుందని. కానీ వాళ్ళందరూ అక్కడి నుంచి పొమ్మంటే బొమ్మనంగా పొమ్ము అనంగా అన్నమాట. అది ధృతంతో బొమ్మనంగా అయింది. ఆయన అమ్మ బొమ్మ అడిగారు. అప్పుడు మనకిక బుద్ధి వచ్చు. బుద్ధి అంటే సంస్కృతం, దాన్ని మనం తద్భవం చేసుకుంటే బుద్ధి అవుతుంది అనమాట.
సమస్య దీంతో ఈ సమస్యను మీరు పూర్ణ చేస్తే అవధానం అవుతుంది.
పగలు పోయి మేసి వచ్చిన తల్లికై ఎదురు చూచులేగ ఎదురు పడగా పొంగిపోవనెనరు పొదుగెల్ల నిండుగా చేప పొదుగెల్ల నిండుగా చేప పాల తీపి చూపు తెలుగు. దూడ కోసం ఆవు పాలు చేపుతాయి, మన కోసం చేపవు. ఆ దూడ మొట్టమొదట ఆ పాలు తాగితే ఆ తీపి తెలుగులో ఉంది. మనకు వచ్చేవి ఇప్పుడు ఎప్పుడో ఏడాది క్రితం పాలు. ఇప్పుడు మనం ప్యాకెట్ కోసం వెళ్తాం చూడండి, ఆ ప్యాకెట్ పాలు నిజం పాలు కాదు, దొంగ పాలు. ఎప్పటివో అవి ఎక్కడివో.
ఒక్కసారి ఇంకొక ఈ పద్యం మరొక్కసారి రసజ్ఞుల కోరిక మేరకు.
అందరూ వింటున్నారా? పగలు పోయి మేసి వచ్చెడు తల్లికై ఎదురు చూసులేగ ఎదుట పడగా పొంగిపోయి నెనరు. నెనరు అంటే ప్రేమ. ఆ తల్లికి దూడ కనపడగానే ప్రేమ. అది పగలంతా మేసి మేసి వచ్చేదంతా తన దూడకి పాలివ్వటం కోసం. పొంగిపోయి నెనరు పొదుగెల్ల నిండగా చేప చేపుట అంటే ఇక్కడ చేప ఫిష్ కాదు, చేపుట అంటే పాలన్నీ ఒక చోటికి చేరుకోవటం అన్నమాట.
క్రియాపదం.
చేపు అంటారు దాన్ని. పొదుగెల్ల నిండుగా చేప పాల తీపి చూపు తెలుగు. మొట్టమొదట ఆ దూడ తాగేటప్పుడు నోట్లో పడిన చుక్కల పాల తీపి ఎట్లా ఉంటుందో అది తెలుగు మాత్రమే చెప్పగలదు. న్యస్తాక్షరాలు 2 అక్షరాలు ఉన్నాయి. పూనిక పట్టగవచ్చుగా, మీరు 9 అక్షరంగా, మళ్ళీ మీకు 12గా కావాలి. దీనికి వగవంగనేల దేవగవారి ఏనాడు నా తెలుగుండునో ఆనాడు నడచుడయ్యా అటవారుండన్.
దానం చేశాడు.
పూనిక పట్టగవచ్చుగా దీనికి వగవంగనేల దేవగవారి. అంటే మన తెలుగు వాళ్ళే విరాట పర్వం చదువుతారు వర్షం కురవటానికి. అందుకని ఎక్కడ వర్షాలు కురిస్తే అక్కడ పంటలు పండుతాయి, ఎక్కడ పంటలు పండితే అక్కడ పాండవులు ఉంటారని భారతంలో దుర్యోధనాదులు దూతల్ని పంపించారు అజ్ఞాతవాసం వెతుక్కోమని. దాన్ని మనం ఎట్లా తిప్పామంటే ఏనాడున తెలుగుండునో, ఎక్కడ తెలుగు ఉంటుందో అక్కడ వాళ్ళు ఉంటారు, వారి చోట వాన వస్తుంది, పంటలు పండుతాయి. కాబట్టి తెలుగులో మాట్లాడితేనే వానలు వస్తాయి, పంటలు పండుతాయి. మీరు ఆంగ్ల మాధ్యమాన్ని నమ్ముకున్నారంటే వర్షాలు ఉండవు, పంటలు పండవు. ఈ విధంగా ఈ 5 అంశాలని పూర్తి చేయడం జరిగింది. పరమేశ్వరి ఉరుకరుణన్ పరిపూర్ణత కంచనిదియు బాగోవోగో గురువులు మిత్రులు మీరలు సరస్వతన ఆశీర్వదింప సంప్రార్థింతు. నమస్కారం.